హాయ్ హలో అందరికీ, welcome to RenukaSri kitchen. ఈరోజు వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి ఈజీగా ప్రిపేర్ అయ్యే బ్రేక్ఫాస్ట్ చూపిస్తా ఉన్నానండి. ఏంటంటే అప్పటికప్పుడు మన ఇంట్లో ఉండేవాటితోనే రెడీ చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. మన సుజీ రవ్వ ఉప్మా రవ్వ ఉంది కదండి, రవ్వతో Bundosa చేస్తా ఉన్నాను. రవ్వ ఆలు ఈ రెండిటితోనే మనం వెజిటేబుల్స్ వేసుకొని Bundosa అనేది చేసుకున్నాము. దానిలో కాంబినేషన్ టమాటా చట్నీ అండి, టమాటా పచ్చిమిర్చి చట్నీ చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. 1 కప్పు రవ్వ తీసుకున్నాను. 1 కప్పు రవ్వకి ఒక ఆలు, పెద్ద సైజు ఒక ఆలు తీసుకున్నా అంతేను. లేదు కొంచెం చిన్నవి అంటే ఒక 2 తీసుకోండి సరిపోయి. చూడండి, దానిలోకి మనకి రవ్వ ఆలులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, టమోటా సన్నగా తరిగి పెట్టుకున్నది, క్యాప్సికమ్ అండి వచ్చేసి carrot, పచ్చిమిర్చి, ఇవన్నీ మనం ఇట్నే కట్ చేసి పెట్టుకోవాలి. కావాలంటే వెజిటేబుల్స్ వేసుకోవచ్చు అండి, సన్నగా తరిగి బీన్స్ అట్లాంటివి అయినా వేసుకోవచ్చు. కుక్ అయిపోతే మనం సిమ్లో పెట్టుకొని చేసుకుంటాం కాబట్టి. దానిలోకే కొత్తిమీర వచ్చేసి కరివేపాకు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి, క్లీన్ చేసుకొని. ఒక హాఫ్ టీ స్పూన్ అండి సాల్ట్ వచ్చేసి సరిపోయినంత. వంట సోడా ఖచ్చితంగా వేసుకోవాలండి. మనకు బన్ను దోశలు అంటే కొంచెం మనకి పొంగాలి కదా. వంట సోడా ఒక హాఫ్ టీ స్పూన్ అవసరం లేదండి, కొంచెం తగ్గించేసుకున్నాము. దానిలోకి టమాటా చట్నీకి ఏమేమి కావాలో చూద్దామండి. చూడండి, టమాటాలు ఒక పావు కిలో టమాటాలు అండి. పచ్చిమిర్చి వచ్చేసి ఒక 10 తీసుకున్నాను. చిన్నులపాయలు, జీలకర్ర. మనం ఆయిల్ ఫ్రై చేసుకునేదానికి ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది వచ్చేసి టమాటాలు ఫ్రై చేసుకున్నామండి. టమాటా పచ్చిమిర్చి చట్నీకి ఇది మనం ఆరిపోయిన తర్వాత మిక్సీకి పట్టుకోవాలి కాబట్టి. చూడండి, స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకున్నాను. మనకు సరిపోయినంత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, పచ్చిమిర్చి చూడండి, ఇవి ఫ్రై అయిన తర్వాత జీలకర్ర, చిన్నులపాయలు వేసుకున్నాము, పక్కన పెట్టేసుకున్నాము. ఫ్రై అవ్వాలి. దానిలోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు కూడా వేస్తా ఉన్నాను. చూడండి, టమాటాలు మగ్గితే చాలు. మనకి టమాటాలు కొంచెం మెత్తబడిపోతే మనకి చట్నీ వేసేసుకున్నాము. ఇది ఫ్రై అవుతా ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి మిక్సీ జార్ తీసుకున్నాము. జార్లోకి వచ్చేసి 1 కప్పు ఉప్మా రవ్వ వేస్తా ఉన్నాను. ఉప్మా రవ్వ వేసుకొని ఒకసారి మనం గ్రైండ్ చేసుకున్నామండి. ఒకసారి చేసిన తర్వాత ఆలు అది వేసుకున్నాము. చూడండి, ఇట్లా రవ్వ అనేది అట్లా గ్రైండ్ చేసిన తర్వాత మనం ఆలు వేసుకున్నాము. ఆలు కట్ చేసుకొని దీనిలోనే వేసుకోవాలి. కొంచెం సన్న పీసులుగా కట్ చేసుకొని, పచ్చి ఆలు నేనండి, నేను ఉడకబెట్టలేదు. ఈ పచ్చిదే కొంచెం సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే మనం వాటర్ పోసుకుంటాం కాబట్టి మనకు దోశ బ్యాటర్ ఎలా ఉండిద్దో సేమ్ అలానే ప్రిపేర్ చేసుకోవాలి.
సన్నగా పీసులు కట్ చేసి వేసేసుకున్నాను. దీనిలో కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి ఆ కప్పు వాటర్ పోసేసుకుంటే మనకి సరిపోయింది. చూడండి, దీనిలోనే ఈ కప్పుకి వాటర్ తీసుకొని పోసుకున్నాం. కొంచెం తగ్గించానండి, చూసి పోసుకున్నాము. మిక్సీకి పట్టేసుకున్నాం. మొత్తము ఇలా జార్లో వేసి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇది మొత్తము బౌల్లో తీసేసుకున్నాము. ఈ థిక్నెస్ చాలు మనకి దోశ పిండి ఎలా ఉండిద్దో అలా వచ్చేసింది. చూడండి, ఆలు మెత్తగా అయిపోయింది. మనం ఎమ్మటే సాల్ట్ కలుపుకోవాలండి, ఎందుకంటే ఆలు వేసాం కదా, కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది. చూడండి, సాల్ట్ ఒక స్పూన్ వేసాను, చూసుకొని వేసుకోవచ్చు. వచ్చేసి వంట సోడా అండి, ఖచ్చితంగా వంట సోడా అయితే వేసుకోండి. జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, దానిలోనే వచ్చేసి క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్స్, మొత్తం మనం కట్ చేసుకునే అన్ని ఈ బౌల్లోకి, ఈ పిండిలోకి వేసేసుకోవాలి. టమాటాలు, క్యాప్సికమ్. పిల్లలు ఇడిగా తినమంటే తినరండి ఇట్లాంటివి, మనం ఇట్లా చేసి పెడితే మాత్రం ఇష్టంగా తింటారు. చూడండి, మొత్తం ఇట్లా తిప్పేసుకొని మొత్తం కలిసే వరకు సాల్ట్ మొత్తం ఇలా కలిసిందో వెజిటేబుల్స్ అన్నీ వేసాం కదా. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని మనం టమాటా ఫ్రై చేస్తున్నాం కదా, ఫ్రై అయిపోయిందండి. టమాటా పచ్చిమిర్చి ఫ్రై అయిపోయింది. దీనిలోనే మనం చిన్నులపాయలు, జీలకర్ర తీసి పెట్టుకున్నాం కదా, చూడండి, చిన్నులపాయలు జీలకర్ర వేసి ఒక నిమిషం అట్లా ఫ్రై చేసి తీసేసుకున్నాము. అంతేను. ఇది ఆరనివ్వాలి. మనకి చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీకి పట్టుకున్నాం. ఆ లోపు వచ్చేసి మనం ప్రిపేర్ చేసుకున్న ఆ పిండి అనేది మనం Bundosa వేసేస్తున్నామండి. ఈ పక్కన పెట్టేసుకొని మలుకోవాలి. వేరే స్టవ్ పైన పెట్టేస్తున్నాను. దీనిపైన వేరే చిన్న బాండీలు పెట్టుకున్నామండి. మనం తాలింపు వేసుకునే చిన్న చిన్న కడాయిస్ ఉంటాయి కదా, అట్లాంటివి పెట్టుకొని Bundosa వేసుకోవాలి. నేను చిన్న మనం తాలింపు వేసుకునే బాండీలు పెట్టుకోవాలండి, చిన్నది. మనకు గుంటగా Bundosa రావాలి కాబట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయింది కదా, కొంచెం ఎక్కువగా పిండి అనేది మనం కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఏం కదిలీకుండా అట్లనే పెట్టేసుకున్నాము. మనం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి.
చాలు. పైన ప్లేట్ పెట్టేసుకున్నాము, సిమ్లో పెట్టేసుకున్నాము. అది బాగా మనకు వేసిన క్యారెట్, ఆనియన్స్ అన్ని ఫ్రై అవ్వాలి, ఉడకాలి కాబట్టి సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాము. తర్వాత ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకున్నాము. చూద్దాం రండి ఒకసారి. చూడండి, ప్లేట్ తీసేసాను. ఇప్పుడు మొత్తం ఇలా నెమ్మదిగా టర్న్ చేసుకోవడమేనండి. చూడండి ఎట్లా వచ్చిందో, చాలా చాలా టేస్ట్ ఉంటాయండి. దీనిలో టమాటా చట్నీ మాత్రం సూపర్ ఉంది. పైన ప్లేట్ పెట్టేసుకున్నాం మళ్ళీ. చూడండి, మనకి మొత్తం లోపల కూడా కుక్ అయిపోయింది. దీన్ని తీసి ప్లేట్లో తీసేసుకున్నాము. మళ్ళీ ఆయిల్ వేసుకొని సేమ్ అలాగే ఇప్పుడు వచ్చేసి మనం టమాటా చట్నీ ప్రిపేర్ చేసుకున్నాం అండి. మిక్సీకి వేసేసుకున్నాము. ఇది అయ్యేసరికి టమాటాలు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం, చల్లగా అయిపోయినాయి. వేడిపోయిన తర్వాత మనం మిక్సీకి వేసేసుకున్నాము. ఇది దోశలోకి, ఇడ్లీలోకి కూడా ఈ చట్నీ పప్పుల చట్నీ కన్నా కూడా ఇది టేస్ట్గా ఉంటుందండి. నేను దీనిలోనే సాల్ట్ వేసుకున్నాం, సరిపోయిన సాల్ట్ మిక్సీకి పట్టేసుకో. చట్నీ అయిపోయింది. గ్రైండ్ చేసుకున్నాం కదా, ఒక బౌల్లోకి తీసేసుకున్నాం. మరీ మెత్తగా పట్టుకోవద్దండి. చూడండి, చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా. మనం ఒకసారి తిప్పేసుకున్నాం. అది ఇలా ఫ్రై అవ్వాలి. మనకి లోపల పచ్చిదనం అనేది ఉండదండి. కొంచెం మనం మందంగా వేసుకుంటాం కాబట్టి సిమ్లోనే పెట్టుకొని ఇలా బాగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇది కూడా ఫ్రై అయిపోయింది, తీసుకున్నాము. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో, బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇంకొకటి అలాగే వేసుకున్నాం. కొంచెం ఆయిల్, పిండి మనం ఒక కప్పే కదండి తీసుకుంది. చూడండి, ఒక్కటి తిన్నా చాలా హెవీ అయిపోయింది. చూడండి, ఇది కూడా అయిపోయింది. స్టవ్ ఆపేసుకున్నాం. ఎంత బాగా పొంగినాయో చూడండి, బాగా పొంగినాయి, మంచి కలర్ వచ్చినాయండి. దానిలోకి కాంబినేషన్ టమాటా చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా. అప్పటికప్పుడు మనం ఇంట్లో ఉండేటితోనే ఇలా ప్రిపేర్ చేసుకొని ఎవరికైనా చేసి పెట్టొచ్చండి. ఇంట్లో పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా ఇష్టంగా తింటారు. కాంబినేషన్ టమాటా చట్నీ మాత్రం సూపర్గా ఉండిద్ది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. చూడండి లోపల ఎట్లా కుక్ అయిందో చూపిస్తాను ఒకసారి. లోపలంతా మనము చూడండి ఎట్లా ఉడికిపోయినాయో అన్నీ మనం వేసిన ఆనియన్స్ పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. ఇవి కనుక ఒక్కటి తిన్నా చాలు మనకి ఉదయం పూట బ్రేక్ఫాస్ట్కి అయితే.
సూపర్ సూపర్గా ఉందండి. అప్పు చాలా బాగుంది. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరు చాలా చాలా thanks అండి. ఒకసారి సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. బాయ్.